కష్టపడ్డా, పాలమ్మిన, పూలమ్మిన, బోర్వెల్స్ నడిపిన, కాలేజీలు పెట్టిన ఈ మాటలి నత్త యాదికచ్చేది మల్లారెడ్డి పేరే. రాజకీయాల మల్లారెడ్డి చేసిన పనులతోని కంటే ఎక్కువ ఆయన డైలాగ్లతోనే మస్తు ఫేమస్ అయిండు మాజీ మంత్రి మల్లన్న. ఏదున్న ముక్కు సూటిగా మాట్లాడి అందరినీ నవ్విపిస్తుంటాడు. గసుంటి మల్లారెడ్డికి వెనకటి రోజులు యాదికచ్చినట్టున్నయుల్లా చూడుండ్రి ఏం చేసిండో పరి.
మాజీ మంత్రి మల్లారెడ్డి పాలమ్మిన ముచ్చట ఆయన చెప్పేదాకా చాలా మందికి తెలియదు. ఆయన సొంతూరోళ్లకు చుట్టాలకు తెలుసు కావచ్చు గాని కడమ జనాలకు మాత్రం తెలిసే అవకాశమే లేదు. కాకుంటే పిల్లలకు మోటివేషన్ ఇచ్చేటందుకు మల్లన్న చిన్నప్పటి సంధి ఎట్లా కట్టబడ్డేదనేది చెప్పుట్లా చాలా మందికి మల్లారెడ్డి చరిత్ర తెలిసింది. మరిగా పడుసుతనంలో పాలమ్మిన ముచ్చట ఈ పాల బండిని చూస్తే యాదికొచ్చినట్టున్నది. అందుకే ఆ బండి కానరాగానే పాల స్కూటర్ ఎక్కి పాత రోజులను యాదికి తెచ్చుకున్నట్టున్నాడు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్కి పోయిన మల్లన్నకు ఈ పాల స్కూటర్ కానొచ్చే వరకు స్కూటర్ నడిపి పాలమ్మిన రోజులను గుర్తు చేసుకున్నాడు. ఎంతైనా మల్లారెడ్డి ఏది చేసినా వేరే లెవెల్లోనే ఉంటది పోన్రి. ఇక దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో మల్లారెడ్డి అభిమానులు బగ్గనే తిప్పుతున్నారు. మాటలు చెప్పుడే కాదు, మా మల్లారెడ్డి ఎంత ఎదిగినా ఒదిగినట్టుంటాడు. పాలమ్మి పూలమ్మి పైకొచ్చిండు కాబట్టి ఎప్పటికైనా ఆ పనులను గొప్పగా చూస్తాడని అనుకుంటా కమెంట్లు పెడుతుంటే ఇంకొందరు మాత్రం మీద తదాస్తు దేవతలుంటారు. ఆయంత తదాస్తు అంటే ఏం లేదిగా, అత్తారింటికి దారేది సినిమాల పవన్ కళ్యాణ్ బ్రహ్మానందం ను దేంతో మొదలైనవో మళ్ళా గవ్వే మిగులుతాయని దీవిస్తే జరిగినట్టు మల్లారెడ్డికి కూడా గట్లనే జరగది కానీ సెటైర్లేస్తున్నారు.